ఓం గణపతయే నమః. శ్రీ బాలాదేవ్యై నమః. జ్యోతిషాస్త్ర ప్రకారంగా చంద్రుని యొక్క విషయాలు, విశేషాలు, ఆయన ఎప్పుడు పుట్టాడో, ఆయన జన్మ వృత్తాంతం, దేనికి కారకత్వాలు వహిస్తాడో, జాతకంలో చెడుగా ఉంటే కలిగించే అనర్థాలు, ఏ విద్యలో ఏ వృత్తి వ్యాపారాలు సూచిస్తాడు, ఏ వ్యాధులు కలిగిస్తాడు, ఇటువంటి విషయాలు విశేషాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పురాణాల ప్రకారంగా చంద్రుడు గౌరవర్ణం కలిగి రెండు భుజాలు కలిగి ఒక చేతిలో గద, మరొక చేతిలో వరముద్రతో ఉంటాడు. తెల్లని వస్త్రం ధరించి ఈయన శిరస్సున స్వర్ణ కిరీటంతో మెడలో ముత్యాలమాల వేసుకుని 10 గుర్రాలు కలిగినటువంటి రథాన్ని అధిరోహించి ఉంటాడు. ఇతనికి సోముడు, ఇందు, నిశాకరుడు, శశాంకుడు, తారాపతి, శీతాంశుడు, విద్ధుడు, కుముద బాంధవుడు, ఉడునాథుడు అనేటటువంటి పేర్లు ఉన్నాయి. ఈయన్ని సర్వమయుడని అంటారు. ఈయనకి 16 కళలతో కూడి ఉంటాడు ఈయన. ఈయన్ని అన్నమయ, మనోమయ, అమృతమయ, పురుష స్వరూపుడే భగవానుడు అంటారు. భాగవతం ప్రకారం చంద్రుని యొక్క జన్మ వృత్తాంతం చూస్తే చంద్రుడు అత్రి మహర్షి అనసూయల పుత్రుడు. మహాతపస్వి అయినటువంటి అత్రి మహర్షి బ్రహ్మ మానస పుత్రులలో ఒకరు. ఒకప్పుడు ఆయన తన తేజస్సును ఊర్ధ్వగమనం కలదానిగా చేస్తాడు. అనగా వీర్యాన్ని పైకి ఎగజిమ్ముతాడు. దశ దిశలా మహా తేజస్సును భరించడానికి ఎవరికీ కూడా శక్యం కాలేదు. అంతటి అసాధారణ తేజాన్ని లోకహితార్థం బ్రహ్మ తన రథంపై ఎక్కించుకుంటాడు. సోమరూపమైనటువంటి ఈ వీర్యం 21 సార్లు భూప్రదక్షిణం చేసి సర్వోషధులు మొలకెత్తడానికి కారణమైంది. ఈ మహాతేజమే 10 రూపాలను ధరించి క్షీరసాగర మథన సమయంలో సముద్రంలోకి చేరి సౌమ్యనామ సంవత్సర కార్తీక మాస శుక్లపక్ష దశమి ఉత్తరాభాద్ర నక్షత్రనందు చంద్రుడిగా ఉద్భవించింది. ఈ తేజమే శ్రీ లక్ష్మీదేవిగా కూడా ఉద్భవించింది. ఆమె చంద్రునికి సహోదరి అయింది. దేవతలు, పితృదేవతలు, యక్షులు, మానవులు, పశుపక్ష్యాదులు, వృక్షాలు మొదలగు వాటికి చంద్రుడే బలం ఇస్తూ ఉన్నాడు. జగత్తుకు ఆధారభూతులైనటువంటి ఔషధాల ఉత్పత్తికి కారకుడయ్యి సోముడు పృథ్వీపతి రాజుగా కూడా అయ్యాడు. ప్రజాపతి బ్రహ్మ చంద్రుణ్ణి విత్తనాలు, ఔషధాలు, నీరు, బ్రాహ్మణులకు రాజును చేశాడు. నవగ్రహాల్లో చంద్రుడిది రెండో స్థానం. చంద్రుడి యొక్క భార్యలు దక్ష ప్రజాపతి యొక్క 27 కుమార్తెలైన అశ్విన్యాది నక్షత్రాలు. గర్వం మదం తలకెక్కి దేవగురువు బృహస్పతి భార్య తారను చంద్రుడు చెరబట్టాడు. వీరిద్దరికీ జన్మించిన కుమారుడే బుధుడు. తదుపరి బుధుడు ఇళయందు పురూరవుడు, అతనికి ఊర్వశియందు 7 పుత్రులు కలిగి ఆ విధంగా చంద్రవంశం విస్తరించింది. ఆ తర్వాత కాలంలో శ్రీకృష్ణ భగవానుడు ఈయన వంశంలో జన్మించాడు. అందువలనే ఆయనకి చంద్రుని 16 కళలతో శోభిల్లాడు. జ్యోతిశాస్త్రపరంగా చంద్రుని చూసుకుంటే చంద్రుడు స్త్రీగ్రహం, రుచులలో ఉప్పును, రంగుల్లో తెలుపు రంగును సూచిస్తాడు. వైశ్యజాతికి చెందినవాడు, అధిదేవత వరుణుడు, జలతత్వం కలిగి వాయువ్య దిశను సూచిస్తాడు. వాత శ్లేష్మ ప్రకృతిని, వర్ష ఋతువును సూచిస్తాడు. లోహాల్లో వెండిని, రత్నాల్లో ముత్యాన్ని సూచిస్తాడు. ఇతను సత్వగుణ ప్రధానుడు. శుక్లపక్ష దశమి నుంచి బహుళపక్ష పంచం వరకు పూర్ణచంద్రుడు.
బహుళపక్ష పంచమి నుంచి అమావాస్య వరకు క్షీణచంద్రుడు, శుక్లపక్ష పాడ్యమి నుంచి నవమి వరకు మధ్యమ చంద్రుడు అని మూడు విధానాలుగా ఉంటాడు బలాబలాలతో. ఈ గ్రహ సంఖ్య 7, చతుర్థ భావంలో దిగ్బలం పొందుతాడు. చంద్రుడు రోహిణి హస్తాశ్రవణం నక్షత్రాలకు అధిపతి. చంద్రుడు కర్కాటక రాశికి అధిపతి. వృషభంలో 3వ డిగ్రీ నుంచి 27వ డిగ్రీ వరకు మూల త్రికోణం. ఇతనికి ఉచ్చరాశి వృషభం, నీచరాశి వృశ్చికం. వృషభంలో 3వ డిగ్రీ పరమోచ్చ, అలాగే వృశ్చికంలో 3వ డిగ్రీ పరమనీచ. అధిదేవత అపహ, ప్రత్యధిదేవత ఉమాదేవి. చంద్రమహాదశ 10 సంవత్సరాలు. చంద్రుడికి రవి బుధుడు మిత్రులు, మిగిలిన గ్రహాలు సములు, శత్రువులు అనేవారు లేరు. చంద్రగ్రహ జాతకులు స్వరూప స్వభావాలు ఏ విధంగా ఉంటారు? చంద్రగ్రహ జాతకులు అంటే రోహిణి హస్తాశ్రవణం ఈ నక్షత్రాల్లో పుట్టినవారు, లగ్నంలో చంద్రుడు ఉన్నవారు. వీరు పుష్టిగా, సుకుమారంగా, తెల్లగా, వర్చస్సుతో కూడిన యవ్వనులుగా, రోమరహితంగా, అందంగా, సున్నిత స్పర్శ కలిగి తల్లిని పోలిన లక్షణాలు, స్త్రీ లక్షణాలు, మెలికలు, కదలికలు కలవారుగా కనపడతారు. అంటే తల్లి యొక్క లక్షణాలు ఎక్కువగా వీళ్ళలో ఉంటాయి. గుండ్రని తల, ఉబికిన కణతలు, చిరునాసిక, మంద మృదుమైనటువంటి ధ్వని, చిన్న నోరు, సుకుమార అధర కపోలాలు, నవ్వులో తొంగి చూసే సొట్టలు, వంగిన నిండైన కనుబొమ్మలు, ఉబికిన ద్వయం, నిండైన చుబుకం, పొందిక కలిగినటువంటి గ్రీవం, మెత్తని చేతులు, వేళ్ళు, గోళ్ళు, చిన్న పొట్ట, నింపాద నడకతో చూడముచ్చటగా ఉంటారు. వీరు కొంతకాలం ధైర్యంగా, సంతోషంగా, ఉత్సాహంగా ఉంటారు. మరికొంతకాలం పిరికితనంతో, నిరాశతో, నీరసంగా ఉంటారు. అభిప్రాయాలు తరచూ మారుతూ ఉంటాయి. వివాహం తర్వాత పెద్ద పొట్ట కలిగి ఉంటారు. కొంతకాలం ధనవంతులుగా, కొంతకాలం దరిద్రులుగా జీవిస్తారు. విశ్వాసములు, స్నేహాలు, కార్యక్రమాలు తరచుగా మారుతూ ఉంటాయి. మంచి భోజన ప్రియులు, స్వతంత్రించి ఏ పనిని కూడా వీళ్ళు చేయలేరు. వీళ్ళ బలహీనతది. ఈ చంద్రుడు కలిగించే అనర్థాలు ఏమిటి అంటే, చంద్రుడి ప్రభావం కలిగిన వారు చిన్న వయసులోనే శ్లేష్మ వ్యాధులతో బాధపడతారు. 3 సంవత్సరాల వయసు లోపున తీవ్రమైన జబ్బులు, నీటి గిండం, శ్లేష్మ వ్యాధులు, నీరు పట్టడం, నీళ్ల విరోచనాలు కలిగిస్తాడు. తల్లి వల్ల బాధలు, కష్టాలు ఎదురవుతాయి. తల్లికి అనారోగ్య బాధలు, తక్కువ ఆయువు కలిగిస్తాడు. వివాహం తర్వాత స్థూలకాయం రావచ్చు. బట్టతల, పెద్ద పొట్టతో పుచ్చకాయ వంటి రూపం ఏర్పడుతుంది. బాల్యదశ అంతా కూడా కష్టంగా నడుస్తుంది. విద్య సరిగా రాదు. ఇంటా బయట కూడా కష్టాలే ఎదురవుతాయి వీళ్ళకి. చంద్రుడు సూచించే కారకత్వాలు ఏమిటి? వేటి మీద ప్రభావం చూపుతాడు? ఏవి ఈయన అధీనంలో ఉంటాయి? చంద్రుడు పొట్టిగా ఉండి స్థూల శరీరం కలవారిని సూచిస్తాడు. 70 సంవత్సరాల వయసు కలిగినటువంటి వారిని సూచిస్తాడు. శరీర అవయవాల్లో మగవారికి ఎడమ కన్ను, స్త్రీలకు కుడి కన్ను సూచిస్తాడు. అలాగే స్తనాల్ని, గర్భసంచి, లింపులను సూచిస్తాడు. చంద్రుడు మనస్సు కారకుడు. తల్లి, స్త్రీ, పూలు, నీరు, నీరుగల ప్రాంతాలు, సముద్రం, నది, నీటికుంట మొదలైనవి. అలాగే ముఖభాగం, పొట్ట, మహిళా సంఘాలు, స్త్రీ సంక్షేమ శాఖ, నౌకా వ్యాపారం, ఓడరేవులు, వంతులు, ప్రాజెక్టులు, చేపల పెంపకం, వెండి, ముత్యం, చెరకు, తేనె, పాలు, పెరుగు, భోజనం, జొన్న, గోధుమలు, చేపలు, పంచదార, నెయ్యి, అరటిపండ్లు, దోసకాయలు, తమలపాకులు, గుమ్మడి, క్యాబేజీ, కాలీఫ్లవరు, కర్బూజా ఫలం, కుక్క గొడుగులు, తాబేలు, బాతుగుడ్లు, బాతు, గుడ్లగూబ, గబ్బిలం, పిల్లి, నీటి గుర్రం, తిమింగలం, షార్క్ చేప, కర్పూరం, నికెలు, సంగీతం, కవిత్వం, నాట్యం, ఈ లలిత కళలు, పూల తోటలు, స్విమ్మింగ్ పూలు, వ్యవసాయం, వర్షం, వరద, పొత్తు కడుపు, గుడ్లు, క్షీరదాలు, చేపలు, ఆవులు, పుట్టగొడుగులు, కాఫీ వ్యాపారం, కుటుంబం, చెట్లు, కోళ్ల పరిశ్రమ, జీర్ణం, తరగతి, జున్ను, పాల పంటలు, వంట, హోటళ్ళు, కాలువలు, బీరు, బ్రాందీ వంటి మత్తు పానీయాలు, సీసాలు, సారాయి కొట్టు, కంటినీరు, నివాసం, ఎండదెబ్బ, నౌకాయానం, హోటళ్ళు, శుభ్రపరచుట, పిల్లలు, సీసాలు, తూములు, డైరీ, అలవాట్లు, కోళ్ల పరిశ్రమ, ముత్యాలు, అజీర్ణం, జీర్ణం, జున్ను, చదువు, చెట్లు, స్త్రీలు, ఎండదెబ్బ, సముద్రయానం, నౌకాయానాన్ని సూచిస్తాడో. ఇవి కారకత్వాలుగా చెప్పుకోవచ్చు. చంద్రుడు సూచించే విద్యలు ఏమిటి? చంద్రుడు చరిత్ర, మనస్తత్వ శాస్త్రం, నీటి సరఫరా, నావికా శిక్షణ, కవిత్వం సూచిస్తాడు. చంద్రుడు శుక్రుడితో కలిస్తే పాల పరిశ్రమ, కుజ శుక్రులతో కలిస్తే పశువైద్యం, పౌరశాస్త్రం, మంత్రశాస్త్రానికి సంబంధించినటువంటి విద్యను సూచిస్తాడు. చంద్రుడు బలంగా ఉన్నప్పుడు ఈ విద్యలన్నీ కూడా సులువుగా తేలిగ్గా అందుతాయి. చంద్రుడు సూచించేటటువంటి వ్యాధులు ఏమిటి? ఊపిరితిత్తుల్లో జలుబు, శ్వాసకోశ సంబంధమైన ఇబ్బందులు చంద్రుడు సూచిస్తాడు. చలిజ్వరం, రక్తహీనత, అతిమూత్రం, స్త్రీలకు వచ్చు వ్యాధులు, శ్వాసకోశ సంబంధమైన వ్యాధులు, వరిబీజం, డయారియా, క్యాన్సరు మొదలైనటువంటి వ్యాధులు సూచిస్తాడు. అలాగే పాండురోగం, మధుమేహం, శ్వాసకోశ వ్యాధులు, క్షయ, మానసిక ఆందోళన, ఎడమ కంటికి సంబంధించినటువంటి ఇబ్బందులు, పిచ్చి, గర్భాశయ వ్యాధులను చంద్రుడు సూచిస్తాడు. మానసికమైన జబ్బు, అపస్మారము, మూర్ఛ, రసికార్చు కురుపులు, ఆమ్లత, కఫ సంబంధమైన వ్యాధులు, అపవ్యవస్థ, టీబీ, రక్తానికి సంబంధించినటువంటి ఇబ్బందులు, మలేరియా జ్వరం, చలి, ఉబ్బు వ్యాధి, మందాగ్ని, జీర్ణశక్తి మందగించుట, ప్లేహం పెరుగుట, అన్నవాహిక సమస్యలు, కంటి జబ్బులు, జలోదరం, బెరిబెరి, జలుబు, ఉబ్బసం, ఆస్తమా, మూత్ర విసర్జన, టైఫాయిడ్, అధిక మద్యపానానికి సంబంధించినటువంటి రుగ్మతలు. అలాగే చంద్రుడు శుక్రుడితో కలిస్తే మధుమేహం, కుజుడితో కలిస్తే గర్భాశయం తీసివేయటం, గురుడితో కలిస్తే కడుపుకు సంబంధించినటువంటి వ్యాధులు, రొమ్ము క్యాన్సరు, శనితో కలిస్తే అమీబియాసు, దగ్గు, జలుబు, ఆస్తమా, ఋతుక్రమం సంబంధించినటువంటి వ్యాధులు, గర్భాశయ క్యాన్సరు, డ్రగ్కి ఎడిక్ట్ అవ్వడం, బుధుడితో కలిస్తే మానసిక రోగాలు, రాహుతో కలిసి మతి చాంచల్యం, ఇతరులను చంపాలనేటటువంటి ఆలోచనలు, కేతువుతో కలిసి బాలారిష్టాలు, శిశు మరణాలు, ఇవన్నీ కూడా చంద్రుడు సూచించేటటువంటి స్థితి. చంద్రుడు జాతకంలో బలమైన స్థితిలో లేనప్పుడు ఇవన్నీ కూడా కలిగిస్తాడు. చంద్రుడికి సంబంధించినటువంటి జపశాంతి హోమ ప్రక్రియలు చేసుకోవడం మంచిది. ఇక చంద్రుడు సూచించే వృత్తి వ్యాపారాలు ఏమిటి అంటే నావిక, సముద్రం, సైనికు, నేవీ, విద్య, వైద్యం, జ్యోతిషం, కళ, న్యాయం, రాజకీయం, విదేశం, ద్రవ పదార్థాలు, విక్రయాది రంగాలు, ఐస్ క్రీము, మినరల్ వాటరు, పండ్ల రసాలు, నర్సులు, కాంపౌండర్లు, వంటవారు, ఖగోళ శాస్త్రం, సంగీతం, కళాకారులు, పత్రికా సంపాదకులు, మంత్రసానులు, చేపలు పట్టువారు, హోటల్ కీపర్సు, మట్టితో బొమ్మలు చేసేవారు, కుమ్మరులని సూచిస్తాడు. అలాగే బత్తాయి, అరటి, ఖర్జూర పండు, చెరుకు, పాలు, పెరుగు, నెయ్యి, పంచదార, తమలపాకులు, కర్పూరం, చేపలు, వస్త్రాలు, బియ్యం వ్యాపారం, పానీయాల వ్యాపారంలో రాణించడం, ఇటువంటి వ్యాపారాలు బాగా రాణిస్తాయి. బ్రాందీ, విస్కీ, సోడా ఇటువంటి వ్యాపారాలు, జాలర్లు, నీటి పారుదల, ధాన్యం, వస్త్రం, వెండి, పాల వ్యాపారం, బేకరీ, హోటలు, భోజనశాల, ఉప్పు, చాకలి, వెన్న, కోవా, నెయ్యి, నూనె, పెట్రోలు, కిరోసిను, చెరుకు రసం, ఐస్ క్రీము, ఏసీ, కూలర్లు, వ్యవసాయం, కుందేళ్ల పెంపకం, చేపల పెంపకం, కూరగాయల సాగు, ఇటువంటి అమ్మకం, బేకరీ పదార్థాలు, రసాయన వస్తువులు, నూనె, పశుగ్రాసం, వెండి, వండినటువంటి ఆహారానికి సంబంధించినటువంటి వ్యాపారాలు సూచిస్తాడు. చంద్రుడు కుజుడితో సంబంధం ఉంటే బాయిలర్లతో వ్యాపారం, శనితో సంబంధం ఉంటే శంఖు అంటే సముద్ర గర్భంలోంచి వస్తువులతో వ్యాపారం, గురుడు బుధుడితో కలిసి ఆడిటరు, సేల్స్మెన్, వీధిలో వస్తువులు అమ్మేటటువంటి వారిని సూచిస్తాడు.